Hi, hello, నమస్తే. Welcome to Vijaya home and blogs. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. అమ్మవారి కలశాన్ని చాలా రకరకాలుగా అలంకరించుకుంటూ ఉంటాము. నేను ఒక విధానాన్ని చూపిస్తాను. అమ్మవారి బొమ్మ పెట్టుకుని చాలామంది పూజ చేసుకుంటూ ఉంటారు కదా. ఆ అవకాశం లేని వాళ్ళు కానీ, ఆ ఆచారం లేని వాళ్ళు కానీ కలశానికి మాత్రమే పూజ చేసుకుంటూ ఉంటారండి. ఆ కలశాన్ని అమ్మవారి స్వరూపంగా పెట్టుకుంటాం కాబట్టి చక్కగా నిండుగా అలంకరించుకుని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. నేను ముందుగా పీఠం మీద ఒక రాగి ప్లేట్ తీసుకున్నానండి. దాంట్లో ఇలాగ తమలపాకుల్ని అమర్చుకుంటున్నాను చుట్టూరా కూడాని. దానిపైన ఒక రాగి ప్లేట్ పెట్టేసుకుని దాంట్లోనే బియ్యాన్ని పోసుకున్నానండి. తర్వాత దాంట్లో కలసం పెట్టుకునే చెంబు ఏదైతే ఉంటుందంటే రాగి, ఇత్తడి, వెండి ఏదైనా సరే మీ ఇంట్లో ఏది కలసం పెట్టుకుంటారో అదే చెంబును పెట్టుకుని కొంచెం చెంబుకు కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్న తర్వాత మంచినీళ్ళు అంటే ఎంగిలి చేయని నీళ్ళు పోసుకుంటాం కదండి, అవి వేసుకున్న తర్వాత దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, జవ్వాది, పచ్చకర్పూరము, ఒక 1 రూపీ కాయిన్ కానీ లేదంటే రాగి నాణెం కానీ, ఇంకా చాలామంది గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ వేసుకుంటారు కదా. మీరు ఎప్పుడు ఎలా వేసుకుంటారో అలాగా వేసుకోండి. మీరు ఏమేమి వేసుకోవాలనుకుంటే అవి వేసుకోవచ్చు. తర్వాత కొబ్బరికాయ పెట్టుకుని దాంట్లోనే ఇలా తమలపాకును కానీ లేదంటే మామిడాకులు కానీ పెట్టుకోవాలి. అమ్మవారి స్వరూపంగా మనం కలశాన్ని పెట్టుకుంటాం కాబట్టి మన దగ్గర ఉన్నంత వరకు నిండుగా చక్కగా అలంకరణ చేసుకుంటే బాగుంటుందండి. తర్వాత నేను ఇలాగా బ్లౌజ్ పీస్ని కూడా ఈ కొబ్బరికాయ మీద పెట్టేసుకున్నాను. కలసం అయితే చక్కగా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి రూపం కాబట్టి మనం ఏమేమి నగలు పెట్టుకోవాలనుకుంటున్నామో, మామూలుగా నగలు కానీ, బంగారం కానీ, లేదంటే నల్ల పూసలు కానీ, పువ్వుల దండలు కానీ మన దగ్గర వీలున్న వాటితో చక్కగా అలంకరణ చేసుకోవచ్చండి. కిందంతా కూడా పువ్వులతో ఎక్కువగా అలంకరణ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నది లేదు అనే మాట లేకుండా ఉన్న దాంట్లోనే చక్కగా అలంకరణ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా అలంకరణ చేసుకున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మీ దగ్గర ఏమన్నా పక్కన పెట్టుకునే అరటి చెట్లు కానీ, ఏవైనా చిన్న చిన్న ట్రీస్ కానీ, ఏనుగులు కానీ ఇలాంటివన్నీ ఉంటే పెట్టుకోవచ్చు. మన వీలుని బట్టి చక్కగా అలంకరణ అనేది చేసుకోవచ్చు. ఈ చిన్నపాటి అలంకరణ మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.